హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను చికెన్ కర్రీ చేయబోతున్నానండి. ఇలా వెరైటీగా ఒకసారి చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో సూపర్ టేస్ట్ ఉంటుందండి. చికెన్ వండరానోళ్ళైనా, బ్యాచులర్స్ అయినా, వండొచ్చిన వాళ్ళైనా ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. తయారు చేసే విధానం చూద్దామండి. ఇది కేజీ చికెన్ అండి. మంచిగా 2-3 సార్లు ఉప్పేసి నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా చికెన్లకు మటన్లకు అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పుడు దంచి చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా 2 ఇంచుల అల్లం గీరి సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక 15-16 ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి వేసుకోవాలి. మంచిగా దంచుకొని వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుందండి చికెన్ కర్రీ టేస్ట్. మనం దంచుకున్న అల్లం 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి ఇలా. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచుకున్నాం కదండి, అది 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా 2 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇల్లనే ఉల్లిగడ్డ ముక్కలు. ఇల్లనే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి. 2 స్పూన్ల నూనె వేసుకోవాలండి. 2 స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలండి. ఈ చికెన్ అంతా అన్నీ వేసి మంచిగా కలుపుకున్నాం కదండి, ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కుండ పెట్టుకోవాలండి. కుండలు వండుకుంటే చికెన్ అయినా మటన్ అయినా అన్నం అయినా ఏదైనా కుండలలో చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటాయండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఇప్పుడు.
ఇందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది కదండి, ఇలా 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. 2 యాలకులు వేసుకోవాలి. 4 లవంగాలు వేసుకోవాలి. చిన్న 2 ముక్కలు దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలండి. 2 ఒక నల్ల ఏలకాయ వేసుకోవాలి. ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 2 ఎల్లిపాయలు వేసుకోవాలి చిన్న సైజు ఇలా. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మంచిగా పోపు మంచిగా పండుగ అయిందండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇలా ఇందాక మనం chicken ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇవి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలి, అంత వేసుకోవాలి. chicken అంతా వేసుకున్నాం కదండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతా కలిపి ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసినాయి, కొంచెం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంట సిమ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ మంచిగా దగ్గరకు ఉడికించుకోవాలండి. మంచిగా కలుపుకుంటూ మూత పెట్టుకొని కలుపుకుంటూ ఒక 30 నిమిషాలు మంచిగా ఉడికించుకున్నాం కదండి. వాటర్ వచ్చి మంచిగా ఉడికి వాటర్ అన్ని పోయి దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. ఇలా చిన్నగా కలుపుకోవాలండి. ఇది కుండ కాబట్టి కదిలితే ఖరాబ్ అయితే పగులుతుంది. మంచిగా చిన్నగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదండి. కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు మంచిగా ఉడికింది కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా దగ్గరికి అయ్యి పైనుంచి ఆయిల్ తేలుతుంది కదండి సైడ్ నుంచి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
చికెన్ కర్రీ రెడీ అయింది. కుండలల్లా మనం స్టవ్ ఆఫ్ చేసినాక కూడా ఒక నిమిషం 2 నిమిషాలు మంచిగా వేడితోటి ఉడుకుతూనే ఉంటుందండి. ఒక్క నిమిషం 2 నిమిషాల ముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. చికెన్ కర్రీ ఇలా చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. రెస్టారెంట్ కంటే టేస్ట్ బాగుంటుంది. రెస్టారెంట్లో ఉన్నట్టే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా వండుకొని చూడండి ఒకసారి. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా వండరాని వాళ్ళైనా ఇట్లా చేసుకోండి ఒకసారి, మస్తు టేస్ట్ ఉంటుంది, బాగా కుదురుతుందండి. ఎవరైనా ఇలా ఒకసారి వండుకొని చూడండి. ఇలా చాలా వెరైటీలు చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసిండండి. అన్ని రకాలు చేసి చూసి అవి కూడా చేసుకోండి. టేస్ట్ బాగుంటే బాగా కుదిరినాయండి. ఇలా మనం చేసుకునే అన్ని వంటలు ఇట్లా కుండలలో చేసుకోండి. మన ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది. మంచిగా టేస్ట్కు టేస్ట్ ఉంటాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఇలా ఎప్పుడైనా కుండలలో ఇలా చేసుకోండి. చికెన్ కర్రీ ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.